తెలంగాణ జాతిపిత మాన్యశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు డెబ్బై ఒకటవ పుట్టినరోజును పురస్కరించుకుని ఉస్మానియా వేదికగా మా విద్యార్థి నాయకులు కడారి స్వామి యాదవ్ గారు నాగారం ప్రశాంత్ గారు జిల్లా నాగయ్య గారు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించడం దీంట్లో నాతో పాటు అతిథులుగా రాష్ట అధ్యక్షులు బీఆర్ఎస్వి గెల్లు శ్రీనివాస్ గారు పల్లె ప్రవీణ్ రెడ్డి గారు మిగతా విద్యార్థి నాయకులు చాలా మంది పేరు పేరును అందరం పాల్గొనడం జరిగింది కేసీఆర్ గారు అవసరం తెలంగాణ రాష్ట్రానికి ఎంత ఉంది అనేటువంటిది ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా గమనిస్తుంటే అర్థమవుతా ఉన్నది ఆ క్రమంలోనే విద్యార్థులందరూ కూడా మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది యూనివర్సిటీ సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో కానివ్వండి మాకు ఇవ్వాల్సినటువంటి రీసెర్చ్ విషయంలో కానివ్వండి మాకు రావాల్సినటువంటి వాటాల విషయంలో కానివ్వండి అన్ని కూడా అన్యాయం జరుగుతుంది దీని మీద మీరు గొంతు వెత్తాలని చెప్పేసి డిఆర్ఎస్ వాళ్ళందరూ కూడా అడగడం జరుగుతూ ఉన్నది తప్పకుండా వాళ్ళ పక్షాన్ని నిలబడి కలబడి కొట్లాడదామని చెప్తూ కేసీఆర్ గారికి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఆర్ట్స్ కళాశాల వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ క్రికెట్ టోర్నమెంట్ వాలీబాల్ టోర్నమెంట్ వృక్షాల్చన పేరుతో చెట్టు పెట్టడం జరిగింది అదే సందర్భంలో మలిదశ ఉద్యమంతో పాటు మరొకసారి ఉద్యమానికి మనందరం కూడా సన్నద్దం కావాలి ఎవరైతే తెలంగాణ ఉద్యమ ద్రోహిగా ఉండి తుపాకీ పట్టుకుని ఎగిచిపెట్టి ఎగిరొచ్చి ఆ రోజు ఆందోళన సంఘంలో చేరినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు పైశాచికత్వాన్ని పొందుతూ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తా ఉన్నాడో ఆయనకు తగిన బుద్ది చెప్పాల్సిన అవసరం ఉన్నది ఆరు నెలలు నువ్వు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి చక్కర్లు కొట్టినా కనీసం అపాయింట్మెంట్ దొరికే పరిస్థితి లేదు మొన్న అపాయింట్మెంట్ దొరికితే కూడా మంత్రివర్గ విస్తారణ గురించి మాడమంటే నేను దాని గురించి మాట్లాడలేదు అంటున్నాను అంటే ఆరుగురు మంత్రులు ముప్పై మూడు శాతం మంది మంత్రివర్గం లేకుండా రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి ఒక చేతగాని అసమర్థ పాలకుడు దద్దమ్మ ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నందుకు నిజంగా సిగ్గుపడతా ఉన్నాం ఇస్తా ఏ మాట నెరవేర్చారని కాబట్టి ఆయన మాట నెరవేర్చడం కోసం ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి అది ఆరు గ్యారెంటీలైనా నాలుగు వందల ఇరవై హామీలైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దల మీద మనందరం కలిసికట్టుగా ఉద్యమానికి ముందుకు సాగాల్సిన అవసరం అన్నటువంటి విషయాన్ని విద్యార్థులు అందరూ కూడా చర్చిస్తా ఉన్నారు వాళ్ళ పక్షాన్ని నిలబడి తగిన బుద్ది చెప్పి ముప్పై రెండుకి చేత కాకపోతే ముక్కు నెలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పాలి మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తూ మరొక మారు ఈ ఉస్మాన్ యూనివర్సిటీ వేదికగా ఆర్ట్స్ కళాశాల శాఖగా ఆర్ట్స్ కళాశాల సాక్షిగా ఈ రోజు కేసీఆర్ గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ జై కేసీ